హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమలాపురం త్రిరత్న బుద్ధ విహార్లో ఆషాఢ బౌద్ధ పౌర్ణమి వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు లంకల వనవాసం వద్ద ధర్మ బోధన చేసిన రోజు నుండే గురు పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తున్నారని న్యాయవాది డిబి లోక్ తెలిపారు.
పన్నో భగవతో సావక సంఘో సంఘం నమామి. నమో తస్స భగవతో నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయాంపి సంఘం శరణం గచ్ఛామి, తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి, తృతీయాంపి సంఘం.
యావత్ ప్రపంచ మానవాళికి శాంతి దూతగా, సమతామూర్తిగా, సమైక్యవాదిగా పేరొందినటువంటి గౌతమ బుద్ధుడు, ఆయన పుట్టుక, ఆయన జీవితం మనందరికీ తెలిసిందే, ప్రపంచానికి తెలిసిందే. ఈ భారతదేశంలో ఒక ప్రాంతానికి చెందినటువంటి మహారాజుగా వెలుగొందినటువంటి శుద్ధోదన మహారాజు యొక్క కుమారుడు సిద్ధార్థుడు. ఆ ప్రాంత ప్రజల్లో దేవుడిగా కొనియాడబడినటువంటి గొప్ప రాజు, దాతృత్వానికి, మానవతావాదానికి ప్రేమమూర్తిగా పేరొందినటువంటి శుద్ధోదన మహారాజు కుమారుడు సిద్ధార్థుడు, అశోకుడు, మనం పిలుచుకునే ఈరోజు బుద్ధుడు. అలాంటి బుద్ధ భగవానుడు అంత రాజ్యానికి రాజ్యాన్ని ఆలవలసినటువంటి ఆ మహారాజు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, ఈ మానవాళిలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులు, అసమానతలు, ఈర్ష్య ద్వేషాలతో, కష్టాలు సుఖాలతో, అవమానాలతో ఏంటి ఈ రకమైనటువంటి జీవితానికి ఎందుకు ఇలాగ భగవంతుడు ఈ రకంగా సృష్టించాడు అన్నటువంటి ఒక ఆలోచన ఆయన కలిగి ఈ దుఃఖానికి, ఈ పుట్టుకకు, పుట్టుకలో ఉన్నటువంటి ఆంతర్యాల్ని గమనించాలి, తెలుసుకోవాలని శుద్ధోదన మహారాజు కుమారుడిగా రాజ్యాన్ని ఆలవలసినటువంటి ఆ మహారాజు సిద్ధార్థుడు రాజరికాన్ని త్యజించి దాన్ని విడిచిపెట్టి తపస్సులోకి వెళ్ళారు. తపస్సు ద్వారా సంపాదించినటువంటి ఆ జ్ఞానాన్ని ఆయనకి జ్ఞానోదయం అయిన తర్వాత ఈ ప్రపంచం అంతా ఆయన కొనసనలో, ఆయన మైండ్లో, ఆ మదిలో ఆ సృష్టి రహస్యాన్నే ఛేదించినటువంటి సిద్ధార్థుడు ఆ జ్ఞానోదయం పొందినటువంటి రోజు ఈ రోజు. పొందిన తర్వాత వారి శిష్యులైనటువంటి ఐదుగురు శిష్యుల్ని దగ్గరకు చేర్చుకుని తపస్సు ద్వారా సంపాదించినటువంటి ఆ జ్ఞానాన్ని ఐదుగురు శిష్యులకి బోధించినటువంటి మొట్టమొదటి రోజు ఇది. అధ్యత దీన్ని ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ బుద్ధ పౌర్ణమి. బుద్ధుడి జీవితానికి పౌర్ణానికి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. బుద్ధుడు అనే గొప్ప జ్ఞాని ఆయన పుట్టినరోజు పౌర్ణమి రోజునే, ఆయన జ్ఞానోదయం పొందింది పౌర్ణమి రోజే, ఆయన మరణించినటువంటి రోజు ఇది. ప్రపంచ దేశాల్లో ఎవరికీ సాధ్యం కానటువంటి గొప్ప పుట్టుక గౌతమ బుద్ధుడి యొక్క పుట్టుకలో ఉందన్నటువంటి మాట మనం చేస్తూ, ఇది మేము ఇవాళ మేము అమలాపురంలో అమాయకులం, మా భవిష్యత్తు ఏంటేంటో మాకు తెలియనటువంటి పేదరికమే, ఈ అసమానతలే మన తలరాత అన్నటువంటి ఆలోచనతో జీవించినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేమందరం ఈ సౌధాన్ని, త్రిరత్న బుద్ధవిహారాన్ని నిర్మించుకుని గడిచినటువంటి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పౌర్ణిమ వేడుకలు, బుద్ధుడికి సంబంధించినటువంటి వార్షికోత్సవాలను ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నాం. మరలా ఈరోజు కూడా ఇక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా ప్రసాద్ గారు కానీ, సెక్రటరీ జనరల్గా వ్యవహరిస్తూ మాకందరికీ ఒక ప్రేరణ, ఇది నిర్మించాలన్నటువంటి ఒక ప్రేరణ మాకు తీసుకొచ్చినటువంటి సోదరులు మా లోక్ గారు కానీ, ఇంకా పెద్దలందరూ, నేను కానీ అందరం కలిసి నిర్మించుకున్నటువంటి ఇది ఒక సౌధం. ఇది మాకు మాకు ఆస్తులు లేకపోవచ్చు, కావలసినటువంటి సిరి సంపదలు మాకు లేకపోవచ్చు, రాజకీయ పరమైనటువంటి బలాలు శక్తులు మా దగ్గర లేకపోయినా ఈ గౌతమ బుద్ధుడు డాక్టర్ బాబాసాహెబ్ మాకు అందించినటువంటి ఆ స్ఫూర్తిదాయకమైనటువంటి ఆ జీవితమే మాకు ఆస్తి, మాకు సర్వం సర్వస్వం. అలాంటి ఆ త్యాగమూర్తుల్ని కొనియాడుకుని పూజించుకునే ఒక మహత్తరమైనటువంటి రోజు ఈ రోజు. ఈ రోజు మీరు అందరు రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈ త్రిరత్న బుద్ధవిహారాన్ని మీరు ప్రోత్సహించండి. ఆ సమతావాదిగా పేరొందినటువంటి గురువులకు ఆది గురువుగా పేరొందినటువంటి గౌతమ బుద్ధుడిని ఆరాధించడానికి తప్పకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలని హృదయపూర్వకంగా.
బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. పూజ్యులు, గౌరవనీయులు, త్రిరత్న బుద్ధ వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న శ్రీ భారతరత్న
భారత బుద్ధ.
భారత బుద్ధ శాసన వర్ధన కీర్తి శ్రీ శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారు, ఉపాసకులందరూ కూడా ఆషాఢ పౌర్ణమి గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచంలో అతి పవిత్రమైనటువంటి దినం. ఎందుచేతనంటే మొట్టమొదటిసారిగా ప్రపంచ మానవాళికి బోధనలు చేసినటువంటి, ధర్మాన్ని బోధించినటువంటి పరమ పవిత్రమైన దినం ఈరోజు. మొత్తం ప్రపంచ జనాలకి, ప్రపంచ జనాలకి, ప్రపంచానికి గౌతముడు బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత మొట్టమొదటిసారిగా ఐదుగురు భిక్షువులకి ధర్మాన్ని ఉపదేశించడం జరుగుతుంది. ఈ ధర్మం ఏంటంటే మానవాళి సుఖ సంతోషాలతో మానవాళి అభివృద్ధి చెందాలని, కష్ట నష్టాలు లేకుండా ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని శాంతి సందేశాన్ని ఇస్తూ ధర్మ సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఐదుగురు బౌద్ధ భిక్షువులకి బౌద్ధ ధర్మాన్ని ప్రపంచ ప్రజలకి ఏ విధంగా బోధించాలి అని వారి ద్వారానే ధర్మాన్ని ప్రబోధించినటువంటి మొట్టమొదటి రోజు ఈ రోజు.